కేంద్రం ఫ్యాక్ట్ చెక్ యూనిట్పై సుప్రీం స్టే. నకిలీ సమాచారాన్ని అడ్డుకునేలా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో కేంద్రం ఏర్పాటు చేసిన ఫ్యాక్ట్ చెక్ యూనిట్కు సంబంధించిన నోటిఫికేషన్పై సుప్రీంకోర్టు గురువారం స్టే విధించింది. ఇది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించిన అంశమని అభిప్రాయపడింది. ఆన్లైన్ కంటెంట్లో నకిలీ, తప్పుడు సమాచారాన్ని గుర్తించేందుకు ఫ్యాక్ట్ చెక్ యూనిట్ తీసుకువస్తామని కేంద్ర ప్రభుత్వం గతేడాది ఏప్రిల్లో పేర్కొంది. ఇందుకోసం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటికి సవరణలు చేసింది. అయితే ఈ కొత్త నిబంధనలు ఏకపక్షంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయని పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే IT నిబంధనలు చెల్లుబాటును సవాల్ చేస్తూ stand up comedian Kunal Kamra, Editors Guild of India తదితరులు బాంబే హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై గతంలో విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటుపై మధ్యంతర స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. బాంబే హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ పిటిషనర్లు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ జరిపిన సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం మార్చి పదకొండు నాటికి హైకోర్టు తీర్పును పక్కన పెట్టింది. ఈ యూనిట్ ఏర్పాటుపై హైకోర్టు ముందుకొచ్చిన ప్రశ్నలను పరిశీలించాల్సిన అవసరం ఉందని, అప్పటి వరకు కేంద్రం జారీ చేసిన నోటిఫికేషన్పై స్టే విధిస్తున్నామని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇక్కడ ఈ stand up comedian Kunal Kamra, Editors Guild of India ఇవన్నీ కూడా ఎంత భయపడిపోతూ ఉన్నాయంటే, ఈ విధానాన్ని గనక కేంద్రం గనక ఈ నోటిఫికేషన్ ఎప్పుడైతే ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అంటే ఏంటండి, నిజము అబద్ధాన్ని వడబోసేది, విభజించేది. అబద్ధపు వార్తల మీదనే బ్రతికే వాళ్ళు ఉంటారు కదా. ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా వాళ్ళు మొత్తం చూడండి, రాజ్దీప్ సర్దేశాయి, బర్కా దత్తు, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా ఒక అబద్ధపు వార్తను లేకపోతే అర్ధ సత్యాన్నో ఒక ట్వీట్ చేసి ఆ ట్వీట్ని రీట్వీట్ల ద్వారా మొత్తం ఒక సెన్సేషనల్ న్యూస్గా మార్చేటటువంటి ఒక ప్రక్రియలో కీలకమైనటువంటి వాళ్ళు. ఈ ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది పెడితే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు, అబద్ధాన్ని అక్కడే ఆపేయవచ్చు. సరే, సుప్రీంకోర్టుకు అనుమానాల్ని వ్యక్తం చేశారు పిటిషనర్లు. సో దానిపైన చర్చ జరగటం వల్ల, చర్చ జరిగిన తర్వాత బలమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది కాబట్టి as of now supreme court తీర్పు ఏదైతే ఉందో హోల్డ్లో పెట్టడం దాన్ని ఓకే. బట్ ఇది తీసుకొస్తే వచ్చే నష్టం ఏంటి? ఇది ఎట్లా ఏకపక్షంగా ఉండేది అవుతుంది? ఈవెన్ అధికార పక్షంలో ఉన్న పార్టీ కూడా తప్పుడు తప్పుడు విషయాలు చెప్తే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయదు. సో ఫేక్ న్యూస్ని వడగట్టడంలో కూడా వీళ్ళకి తలనొప్పి ఉందన్నమాట, వీళ్ళకి ప్రాబ్లం అవుతోంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.